హరేకృష్ణ. భాద్రపద శుద్ధ ఏకాదశి, ఈ ఏకాదశి వివరాలు కావాలని చెప్పేసి ధర్మరాజు కృష్ణుణ్ణి అడిగారు. ఈ వివరాలన్నీ బ్రహ్మ వైవర్త పురాణంలో లభ్యమవుతున్నాయి. ఈ ఏకాదశి యొక్క నామం, ఈ ఏకాదశి యొక్క విశిష్టత ఏంటో తనకు తెలియచేయమని చెప్పి ధర్మరాజు కోరితే, శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ ఏకాదశిని పార్శ్వ, పరివర్తన, అలాగే జయంతి అనే నామాలతో పిలుస్తారు. ప్రధానంగా పార్శ్వ ఏకాదశి అని పిలుస్తారు. భక్తులు ఎవరైతే ఈ ఏకాదశిని నిష్ఠతో ఆచరిస్తారో ఆధ్యాత్మికంగా వాళ్ళకంతా మంచి జరుగుతుంది, భగవద్ధామానికి రావడానికి మార్గం సుగమం అవుతుంది అంటూ కృష్ణుడు చెప్పారు. ధర్మరాజా, పార్శ్వ అంటే వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు చాతుర్మాస్య సమయంలో ఆయన ఎడమ వైపు నుంచి కుడివైపుకి తిరుగుతారు. పరివర్తన, పార్శ్వ అంటే తిరగడం అనమాట. తిరిగి శయనిస్తారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతో ధర్మరాజుకు సందేహం వస్తుంది. కృష్ణ, మీరు నా ముందున్నారు, మళ్ళీ వైకుంఠంలో ఎలా ఉంటారు? పైగా నేను విన్నాను మీరు సుతల లోకంలో బలి అనే ఒక మహారాజుని ఉంచారని, అక్కడ కూడా మీరు ఆయనకి ద్వారపాలకులుగా ఉన్నారని విన్నాను. ఇలా ఏకకాలంలో ఇన్ని చోట్ల మీరు ఎలా ఉంటున్నారు? నా ముందు ఉన్నారు కదా, ఇది ఎలా సాధ్యమైంది అని చెప్పి అడిగారు అన్నమాట. అప్పుడు కృష్ణుడు చెప్తారు, ధర్మరాజా, నాకు లీలావతారాలు, శక్త్యావేశ అవతారాలు, యుగ అవతారాలు, మన్వంతర అవతారాలు, ఇలా వివిధ అవతారాల్లో నేను వివిధ కారణాల వల్ల వివిధ లోకాల్లో అవతరించడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నీ ఎదురుగా కృష్ణస్తు భగవాన్ స్వయం అని నా గురించి చెప్పినట్టుగా భగవంతుడినైనటువంటి నేను స్వయంగా నీ ముందున్నాను, అలాగే వైకుంఠంలో ఉంటాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు అడిగిన విధంగా ఏదైతే సుతల లోకం, ఎందుకని అక్కడ నేను ఉన్నానో మీకు చెప్తాను వినండి. బలి అనే ఒక రాజు, ఆయన ఆయన కూడా మంచి భక్తుడే. అయితే ఆయనకి ఇంద్రుడితో వైరం ఉంది. అప్పుడు దేవ దేవతల తల్లి అదితి పయఃవ్రతం ఒకటి ఆచరించారు చాలా నిష్ఠతోటి. ఆ వ్రతం వల్ల నేను ఆమెకు కుమారుణ్ణై ఉపేంద్రుడు అనే పేరుతో జన్మించి దేవతలందరి ద్వారా వివిధ వస్తువులన్నీ నేను గ్రహించి ఆ బలి వద్దకు నేను వెళ్ళడం జరిగింది. బ్రాహ్మణ రూపంలో వామనుడు అనేటటువంటి రూపంతో ఆయన బ్రాహ్మణ భక్తుడు, తనకు ఏదైనా దానం చేయడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు నేను త్రిపాద భూమి మూడు అడుగుల నేల మాత్రమే అడిగాను. దానికి ఆయన అంగీకరించాడు. అప్పుడు నేను ఉరుక్రముడినై త్రివిక్రముడినై, అంటే త్రివిక్రమ అవతారంతో మూడు పాదాలని, ఒక పాదం దిగువ లోకాలకి, ఒక పాదం ఊర్ధ్వలోకాలకి, మరొక పాదం నా నాభి నుంచి వచ్చి అతని శిరస్సు మీద పెట్టి అతన్ని సుతల లోకంలోకి నాగబంధం ద్వారా బంధించి ఆయన్ని సుతల లోకంలోకి నేను అణిచివేయడం జరిగింది. ఆ లోకాన్ని అతనికిచ్చి అతన్ని పాలించుకోమని అతనికి ద్వారపాలకుడిగా నేను అక్కడ ఉండడం జరిగింది. ఆ బలి నా భక్తుడై ఈ భాద్రపద శుద్ధ ఏకాదశి నాడు నా వామన రూపాన్ని ప్రతిష్ఠించుకుని పూజ చేస్తూ ఉన్నాడు. అది ఈ ఏకాదశి రోజే ఆయన ఈ కార్యక్రమం చేశారు. కనుక ధర్మరాజా, నేను అవసరాలను బట్టి వివిధ అవతారాల్లో, వివిధ యుగాల్లో వివిధ రకాలుగా అవతారాలు తీసుకుంటూ ఉంటాను. కనుక బలి మహారాజు ఈ ఏకాదశి నాడే నన్ను ప్రతిష్టాపన చేసుకుని పూజిస్తూ ఉన్నాడు. ఆయన భక్తికి, ఆయన చేసిన దానానికి రుణంగా నేను ఆయనకి ద్వారపాలకుణ్ణయ్యాను. ఇప్పుడు నిన్ను నీ పరివారాన్ని కాపాడుకోవడానికి, పరిత్రాణాయ సాధూనాం, సాధువులందరినీ కాపాడుకోవడానికి నేను కృష్ణుడిగా స్వయంగా గోలోకం నుంచి వచ్చి నీ ముందున్నాను. అలాగే పార్శ్వ ఏకాదశి అనే పేరుతోటి ఈ ఏకాదశి గురించి వైకుంఠంలో శ్రీమన్నారాయణుడిగా అనంత శేషుడిపై నేను మరొక వైపు తిరిగి, అంటే కుడివైపుకు తిరిగి ఉన్న స్థితి నుంచి పరివర్తన చెంది మళ్ళీ శయనిస్తూ లోకాల గురించి ఆలోచిస్తూ ఉంటాను. ధర్మరాజా, ఈ విధంగా నేను వివిధ అవతారాలతోటి వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. అందులో భాగంగా స్వయంగా వచ్చి నేనే గోలోకం నుంచి వచ్చి నిన్ను నీ పరివారాన్ని చూస్తున్నాను, మీ పరివారంతో ఉన్నాను అని చెప్పేసి కృష్ణుడు ధర్మరాజుకు చెప్పడం జరిగింది. కనుక ధర్మరాజా, ఎంతో విలువైనటువంటి ఈ ఏకాదశిని నువ్వు నీ పరివారం కూడా ఆచరించి ఈ ఏకాదశి వల్ల ఆధ్యాత్మికంగా ఎదగండి. అలాగే నా ధామానికి రావడానికి ఈ ఏకాదశి వ్రతం చాలా చక్కగా మీకు సహకరిస్తుంది అంటూ కృష్ణుడు ధర్మరాజుకు చెప్పడం జరిగింది. అలాంటి విలువైనటువంటి మరో ఏకాదశిని మనం కూడా ఆచరిద్దాం. అలాగే ఆధ్యాత్మికంగా ముందుకు పోదాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.